కారు ఎట్టి దింగారట, ఆ కారు అక్కడ ఎట్టి.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఇప్పుడు రోడ్డు మీదకి వెళ్ళాలి, తిప్పుకు రావాలి ఈ కారు వల్ల. ఇంట్లోకి వెళ్తేనేమో దొంగలు అనుకుంటున్నారు. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Benz truck vlogs. ఇవాళ వచ్చి జనవరి ఫస్ట్ కాబట్టి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇప్పుడే వచ్చాను డ్యూటీకి, నైట్ డ్యూటీ ఇది. మా ఫ్రెండ్ అయితే మా ఫ్రెండ్ తిరుగుతాడు, మా ఫ్రెండ్ అయితే ఫోన్ చేయడు బాగా డ్యూటీకి వెళ్ళాలని. వాడి బండి ఇది. వెళ్తున్నాను నైట్ కదా, హైవేలో గట్టా బాగుండదు, మొత్తం చూపిస్తాను. బండి అయితే లోడ్ అయిపోయింది, బయలుదేరుతాను. ఇంకా మనమైతే తణుకు హైవేలో ఉన్నాం. కరెక్ట్గా వచ్చేసి దువ్వ దువ్వ సెంటర్లో ఉన్నాం, వెళ్తున్నాం. ఇందాక అసలు అయితే వీడియో తీయలేదు, ఇంకా లోడ్ అయ్యి ఒక్కడనే ఉన్నాను కదా అని వెళ్తున్నాం జాయిగా. హైవేలో అబ్బా బెంజ్కి వచ్చి స్పీడ్ లిమిట్ వేసి తోలితే ఓ సాంగ్ గుర్తొస్తుంది. ఎదరైతే ఫుల్ మంచు. అంతా టైం పదకొండు టైం అవుద్ది, పదకొండింటికే మంచు కురిసేస్తుంది నైట్. నైట్ టైం జర్నీ చాలా ఫ్రీగా తగులుద్ది, పగటిల కన్నా నైటే బాగుంటుంది జర్నీ. అర్లోడికి అయితే వచ్చాం, చిన్న సందులో తీసుకువచ్చాడు. ఇలాంటప్పుడే వైర్లు గట్రా చాలా జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి.
అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
వెళ్తున్నాం, వైర్లు గట్రా చాలా దారుణంగా ఉన్నాయి, పైన ఏది తగులుద్దో. అక్కడైతే ఆగాడు, మరి అక్కడేమో తిరుగుద్దో లేదో ఇది ఆగమన్నాడు. ఇక్కడ ఇక్కడ తిప్పుకొని పక్కన ఇక్కడ తిప్పుకొని అటు వెళ్ళాలంట రివర్స్లో. తిరగదు ఇక్కడ. ఇక్కడ చూస్తేనేమో కారు అడ్డు. మరి ఏం చేస్తారు, రమ్మన్నాడు, దిగి వెళ్దాం, వెళ్ళి చూద్దాం తిరుగుద్దో లేదో. ఇక్కడైతే తిరగదని చెప్తేనేమో మనోడు ఆ కారు పక్కంట దింపు తిరుగుద్దేమో చూడు అంటున్నాడు. అది తిరిగేలా లేదు ఎక్కడ అంటుంటే వింటలేదు మనోడు. లేదంటే రోడ్డు మీద వెళ్ళి తిప్పుకొనిరా అంటున్నాడు. మనోడేమో వాళ్ళ ఇంట్లోకి వెళ్తున్నాడు, వాళ్ళదేమని కారు. మరి వాళ్ళు ఇస్తారో లేకరో. ఇక్కడ టైం అయిపోయేలా ఉంది, లేట్ అయిపోతుంది ఇక్కడ. ఏంటో టైం మొత్తం ఇక్కడ వేస్ట్ అయిపోతుంది.
కారు ఎట్టి
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఇప్పుడు రోడ్డు మీదకి వెళ్ళాలి, తిప్పుకు రావాలి ఈ కారు వల్ల. ఇంట్లోకి వెళ్తేనేమో దొంగలు అనుకుంటున్నారు. సో ఎలా అయితే తిప్పుకొచ్చాం, అక్కడ చిన్న సందు ఉంటే సందులో తిప్పుకొని వచ్చాం. ఈ టైం అయింది ఇక్కడ తిప్పుకొచ్చేప్పటికి. ఇక్కడే అరగంట పైన వేస్ట్ అయిపోయిన టైం. ఇప్పుడు అల్లోడ్ అవుతుంది, ఇప్పుడు వచ్చాం. ఇలాంటి సందుల్లోకి వచ్చినప్పుడు అన్నీ చూసుకొని రావాలంటారు అందుకని. అప్పటికే పార్టీ వాడు వచ్చి చూసాడంట, ఇందాక ఏం లేదు, ఇది ఇప్పుడే రీసెంట్గా పెట్టి వెళ్ళిపోయారు, దొంగలు అనుకుంటున్నారు. లోనికి వెళ్ళి చెప్తుంటే వస్తున్నారు, కిటికీ కాడికి వచ్చారు, కానీ దొంగలు అనుకుంటున్నారు మమ్మల్ని చూసి, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ చాలా ముందు ముందు ఇంకా అప్లోడ్ చేస్తాను, మీ సపోర్ట్ ఉంటే. Okay, bye bye.